అందరికీ నమస్కారం, నేను మీ సింగర్ ప్రవస్తి. సో ఈ రీల్ ఏమో జ్ఞాపిక ప్రవీణ మేడం పెట్టారు కదా, ఆ రీల్కి రిప్లై. ఇంకా నాకు ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, అది కూడా నేను అడగాలనుకుంటున్నాను. సో ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ పాయింట్, సాంగ్ సెలెక్షన్ గురించి మాట్లాడారు కదా మ్యామ్. సో అదేంటంటే మీరు చెప్పారు మేము ఈచ్ 6 సాంగ్స్ ఇస్తామని. సో యా, మేము ఇచ్చాము 6 సాంగ్స్. బట్ ప్రాబ్లం ఏంటంటే మీరు దానిలో 4 సాంగ్స్ క్యాన్సిల్ చేయడం, రిజెక్ట్ చేయడం, మళ్ళీ ఇంకో 3 సాంగ్స్ రిజెక్ట్ చేయడం. రైట్స్ ప్రాబ్లం కూడా కాదు, because మేము రైట్స్ చూసుకొనే ఇస్తాం లిస్ట్లో. సో అలా రిజెక్ట్ చేసి చేసి మేము పంపాల్సి వచ్చింది లాస్ట్కి. బట్ దానిలో మా చాయిస్ ఎలా ఉంది మ్యామ్? ఇంకా అది మీరు సెలెక్ట్ చేసినట్టే అవుతుంది కదా. మేము అన్ని సాంగ్స్ పంపించినా మీరు రిజెక్ట్ చేసి చేసి మేము మళ్ళీ దానిలో ఇంకో 3 సాంగ్స్, ఇంకో 4 సాంగ్స్ అని ఇస్తూ ఉంటే మీరు దానిలో నేను సెలెక్ట్ చేస్తే how is it our choice? So ఇదొకటి. ఫేవరెటిజం గురించి మాట్లాడారు కాబట్టి I have a small proof, నేను అది ప్లే చేస్తాను.
రాఘవేంద్ర హిట్స్, రాఘవేంద్ర హిట్స్ లో దయచేసి ఓన్లీ డివోషన్ అన్నమయ్య ఇవే సాంగ్స్ పెడుతున్నారు. మనం అవి కావాలంటే డివోషనల్ రౌండ్ లో చేసుకుందాము. దయచేసి ఆ సాంగ్స్ కూడా పెట్టకుండా రాఘవేంద్ర సినిమాలో చాలా పాటలు ఉన్నాయి, ఆ పాటలు చెక్ చేసుకొని డ్యూయెట్లు అయినా పర్లేదు, అయ్యైనా ఇవ్వండి.
సో డివోషనల్ సాంగ్స్ అనేవి మీరు క్లియర్గా విన్నారు, వద్దన్నారు. Then how did one contestant get Paluke Bangaramaira in Raghavendra Rao గారి హిట్ రౌండ్? సో అది కూడా మళ్ళీ కీరవాణి గారి పాటే ఇచ్చారు అదే కంటెస్టెంట్కి. Most of the rounds తనకు అదే జానర్ వచ్చింది and only Keeravani sir songs వచ్చాయి. So please explain this. And genre గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి అది కూడా నా దగ్గర ఒక ప్రూఫ్ ఉంది. మీరు అన్నారు 4 రౌండ్స్లో 4 జానర్స్ పాడుకుంటూ వచ్చారు కంటెస్టెంట్స్ అని. బట్ సారీ, నాకు ఒకటే ఒక మెలోడీ వచ్చింది ఇప్పుడు వరకు, అది ఎన్నో రాత్రులు వస్తాయి, అది కూడా డ్యూయెట్లో. అండ్ నేను ముందు రౌండ్స్లో మెలోడీ కోసం రిక్వెస్ట్ చేస్తున్నట్టు కూడా నా దగ్గర మెసేజ్ ఉంది. సో నేను కింద కూడా వేస్తాను చూడండి, అండ్ ఇక్కడ కూడా నేను చూపిస్తున్నాను. So this is the proof that నేను చాలాసార్లు మెలోడీ కోసం అడిగినా కూడా మీరు ఇవ్వలేదు. So how is it our choice Praveena ma'am? Outfits గురించి మాట్లాడారు అండ్ సాంగ్స్కి తగ్గట్టు ఇస్తామని అయితే చెప్పారు. బట్ నాంపల్లి స్టేషన్ కాడి ఇది సాడ్ సాంగ్ మ్యామ్, అంత సాడ్ లిరిక్స్ ఉంటుంది, వీడియో కూడా చూడండి. సో I don't think నాంపల్లిలో డిస్కో డ్రెస్ వేసుకొని చమ్కీ చమ్కీ వేసుకొని అయితే లేరు. సో కనీసం వీడియోలో ఉన్నట్టు కాకపోయినా కనీసం ఒక క్లాసీ అవుట్ఫిట్ ఇవ్వచ్చు, కానీ అలా ఇవ్వలేదు. అండ్ ఫోటోకి రియాలిటీకి చాలా తేడా ఉంది నాంపల్లి స్టేషన్ కాడి డ్రెస్. సో నేను అది అడిగినప్పుడే నాకు బాడీ షేమింగ్ చేయడం జరిగింది. ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి బాడీ వేరు, నీ బాడీ వేరు, నీకు ఎలా ఇస్తామని అన్నారు. అండ్ అక్కడే ప్రొడక్షన్ హౌస్, మీ జ్ఞాపిక ప్రొడక్షన్ హౌస్ వాళ్ళే ఉన్నారు అండ్ వాళ్ళు కూడా అన్నారు. సో ఆ పాయింట్ మీ వరకు వస్తుంది అని తెలిసే నేను మీ వరకు రాలేదు. ఇదొకటి. అండ్ ఆ డ్రెస్ వేసుకొని నేను మీ దగ్గరకు వచ్చాను కూడా, అన్కంఫర్టబుల్ ఉండింది కాబట్టి ఆ చమ్కీ గుచ్చుకోవడం, ఇక్కడంతా సెక్వెన్స్, ఇంకా బెల్ట్ ఇలా టైట్గా ఉండడం. సో సాంగ్కి కూడా సూట్ అవ్వదు మ్యామ్ అని మీ దగ్గరకు వచ్చాను అని మీ మనస్సాక్షికి తెలుసు. సో వస్తే మీరు లేదు చాలా బాగుంది, అలా ఏం కనిపించలేదే, కెమెరాలో బాగుంటుంది అన్నారు, కానీ నాకు అన్కంఫర్టబుల్ ఉంది అన్న మాట అయితే మీరు పట్టించుకోలేదు. సో అది. అండ్ లాలు దర్వాజా లస్కర్, సో ఈ సారీ మ్యామ్ 5 టైమ్స్ వేయించారు, 5 టైమ్స్ ఇప్పించారు, కట్ చేస్తూ వచ్చారు, కట్ చేస్తూ వచ్చారు, పెద్ద లెంత్ పెద్ద లెంత్ సారీ అని. సో అది చేస్తూ నేను మళ్ళీ రిహార్సల్ చేసుకొని వచ్చి it was very very exhausting. So అదొకటి. అండ్ ఇక్కడ ఇంత గ్యాప్ కనిపిస్తుంది ఆ శారీలో, ఈ ఫోటోలో అంత తెలియట్లే కానీ ఇంకా గ్యాప్ ఉండింది, స్కిన్ కనిపిస్తూ. And I was very conscious, నాకు నచ్చదని కూడా చెప్పా, చాలా అన్కంఫర్టబుల్ ఉందని చెప్పాను. అండ్ ఇలా టైట్గా కట్టి ఇక్కడ పిన్ పెట్టారు పక్కన, అది కూడా చెప్పాను అన్కంఫర్టబుల్ ఉందని, కానీ ఎవ్వరూ వినలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను పొట్టి పొట్టి బట్టలు అనలేదు మ్యామ్, అస్సలు అనలేదు, పొట్టి లంగాలు అన్నాను. అది మీరు ప్రతి ఎపిసోడ్ ఎన్నిసార్లు చెప్పినా కూడా పొట్టిగానే కుడుతూ వచ్చారు. అండ్ బొడ్డు కింద కట్టుకోమని అయితే చెప్పారు. అండ్ మీరు ఏదో లా అండ్ జడ్జ్మెంట్ గురించి మాట్లాడారు, అది లా ప్రకారం నడుస్తుంది మ్యామ్, కానీ ఇక్కడ ఫేవరెటిజం ప్రకారం నడిచింది కాబట్టి నేను రీజన్స్ అవన్నీ కూడా చెప్పాను నా ముందు వీడియోలో. సో అది. ఇంకా మీరు ఒక స్కెడ్యూల్లో క్లాసికల్ రౌండ్కి ఇంకా కాలేజ్ రౌండ్ అని ఒక రౌండ్ పెట్టి వాటికి మార్క్స్ కంపేర్ చేశారు. అది మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుందో నాకు తెలీదు, కానీ క్లాసికల్ డిఫికల్టీ లెవెల్లో చాలా హార్డ్ ఉంటుంది. అండ్ మేము పాడిన పాటలు అన్నీ కూడా టఫ్ సాంగ్స్ ఆ లెవెల్లో. సో దానికి కాలేజ్ రౌండ్కి అసలు మీరు కంపేర్ చెయ్యలేరు, దాని మార్క్స్ బేస్ చేసుకొని అయితే ఎలిమినేట్ కూడా చేయలేరు, కానీ నన్ను అప్పుడే చేశారు. సో అదొకటి. అండ్ మీరు ఏదో అన్నారు వాళ్ళు రెడీ అన్నాకే మేము షూటింగ్ చేస్తామని. మీరు ఎప్పుడు మమ్మల్ని వచ్చి మీరు రెడీయా అని మా కన్సర్న్ తీసుకొని అయితే షూటింగ్ పెట్టలేదు మ్యామ్. మీరే ఒక డేట్ ఇచ్చి మమ్మల్ని ఈ లోపు మీరు నేర్చుకోవాలి అని మీరే పెట్టారు. అది కూడా లాస్ట్ షెడ్యూల్ అయితే చాలా చాలా ఇబ్బంది పెట్టారు మీరు. ఆ మెసేజెస్ కంటెస్టెంట్స్ నాకు పెట్టిన మెసేజెస్ కూడా నేను బయట పెట్టాను ప్రూఫ్గా. సో అది సో ఇవన్నీ చేశారు మ్యామ్. అండ్ అగ్రిమెంట్లో నువ్వు ఈ పాయింట్ చదివితే బాగుండేది ప్రవస్తి అని చెప్పారు మ్యామ్. సో చదివాను మ్యామ్, నేను చదివాను, కానీ మాకు మీరు ఇంకో ఆప్షన్ ఇవ్వలేదు. మీరు ఏమైనా ఆప్షన్ ఇచ్చారా? లైక్ అగ్రిమెంట్ కొన్ని రోజులు ఆగి సైన్ చేయండి, మేము మీకు టైం ఇస్తామని మీరు ఏమైనా ఇచ్చారా? So we had no choice, మాకు ఇంకా సైన్ చేయాల్సి వచ్చింది. సో నేను అలా సైన్ చేశాను. As I said I wanted to quit, కానీ ఈ సైన్ చేయడం ఒక్కదాని వల్లే నేను ఆగాను. సో యా, నేను చూశాను మ్యామ్, చూసే నేను ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాను. దీనికి ఆన్సర్స్ ఇవ్వండి మ్యామ్, because నేను అన్ని క్లియర్గా చెప్పాను. ఆ రౌండ్స్ గురించి మాట్లాడాను, నేను పెట్టిన మెసేజ్ కూడా చూపించాను, మీ జ్ఞాపిక ప్రొడక్షన్ వాళ్ళు పెట్టిన వాయిస్ మెసేజ్ కూడా వినిపించాను.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.